UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi అండి, నమస్తే, welcome to Hit TV. ఈరోజు బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించి నాలుగో రోజు గురించి అయితే ఈరోజు మనం మాట్లాడుకుందాం. రైట్, ఈరోజు మనం చూస్తే ఏ విధంగా ఉందంటే బిగ్ బాస్లో ఫోర్త్ డే అయితే మాత్రం చాలా చాలా ఎనర్జీగా అయితే మాత్రం డే స్టార్ట్ అవడం అయితే జరిగింది. అండ్ సేమ్ పాయింట్ ఏంటంటే అక్కడ బిగ్ బాస్ కూడా ఒక కొటేషన్తో అయితే మాత్రం ముందు రావడం జరిగింది అనమాట. ఇక్కడ కొటేషన్ కూడా ఎలా అంటే ఇదేదో అంటే మోటివేషన్ ఇచ్చే విధంగా ఆ కొటేషన్ అనేది కూడా ఇవ్వడం కూడా జరిగింది. అది కూడా వచ్చేటప్పటికి జీవితం అనేది ఎంపికల మీద ఆధారపడి ఉంటుంది, మీ ప్రతి ఎంపిక కూడా పర్యవసానం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. సో ఏంటంటే జీవితం అనేది మనం మన లైఫ్లో ఏదో ఒకటి మనం చూజ్ చేసుకునే అది ఖచ్చితంగా ఉంటుంది. మనం ప్రతిదీ కూడా చూజ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కానీ మనం చూజ్ ఏదైతే చేసుకుంటున్నామో దానిపైన కూడా పర్యవసానం అనేది ఖచ్చితంగా ఉండడం అనేది జరుగుతుంది. అది కూడా మనకు ఒక చిన్న మోటివేషన్ లాగా, అక్కడ ఉన్న వాళ్ళకు కూడా మోటివేషన్ లాగా, అదేవిధంగా ఇక్కడ నాగమణికంఠ కూడా ఒక మంచి మోటివేషన్ లాగా ఇవ్వడం కూడా అనిపిస్తుంది అనమాట నాకైతే. రైట్, తర్వాత పాయింట్లోకి వెళ్తే నామినేషన్ టైంలో ఏ విధంగా అయితే ప్రాసెస్ అనేది జరిగిందో, లేదా ఎవరెవరు ఎవరెవరిని ఎంచుకున్నారో, లేదంటే ఎవరిని ఎవరిని ఎలిమినేట్ చేయడానికి నామినేషన్ చేశారో దాని గురించి అయితే చిన్న డిస్కషన్ అనేది మాత్రం ప్రతి ఒక్కరు కూడా చేసుకోవడం జరిగింది. అందులో విష్ణుప్రియ ఒక పాయింట్ అయితే చెప్పింది. అక్కడ విష్ణుప్రియ చెప్పిన పాయింట్లో నాకు అర్థమైంది ఏంటంటే, మన నాగమణికంఠతో మాట్లాడుతున్నప్పుడు డిస్కస్ చేస్తున్నప్పుడు అయితే మాత్రం విష్ణుప్రియ ఈ పాయింట్ అంది. ఏంటి, నిన్ను నేను ఎందుకు నామినేట్ చేయలేదో తెలుసా, ఎందుకంటే ఇప్పటికే నువ్వు చాలా ఎమోషనల్ అయిపోయి ఇప్పటికే ప్రతి ఒక్కరు కూడా నేను టార్గెట్ చేసేసారు, అందరూ నేను నామినేషన్ చేశారు, సో నేను కూడా నేను నామినేట్ చేస్తే అది కరెక్ట్ కాదేమో అనిపించి నేను చేయలేదని చెప్పని అంది. సో ఇక్కడ విష్ణుప్రియ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వైతే మాత్రం ఎవరి కోసమో ఆడడానికి అయితే మాత్రం నువ్వు అక్కడికి వెళ్ళలేదు, అర్థమవుతుందా? ఈ రోజు ఎవరికైతే నువ్వు హెల్ప్ చేద్దామని చెప్పని చూస్తున్నా, లేదా ఈవెన్ ఇప్పుడు నాగమణికంఠ కాదు, లేదా ఇంకెవరైనా సరే ఏ కంటెస్టెంట్ అయినా సరే నువ్వు వాళ్ళకి హెల్ప్ చేద్దాం, వాళ్ళని ఏదో సేవ్ చేద్దాం, వాళ్ళని ఏదో కాపాడదాం అని చెప్పి నువ్వు ఆడేవనుకో, నిన్ను రేపొద్దున ఎవడో నిన్ను సేవ్ చేయడమ్మా, నిన్ను రేపొద్దున ఎవడో కాపాడు. సో ఖచ్చితంగా ఎవరైనా మైండ్లో ఏమైనా అనుకుంటున్నారు అని చెప్పని అనుకుంటే కరెక్ట్గా అది ఫాలో అవ్వగలిగితేనే మీరు అక్కడ సర్వే అవ్వగలుగుతారు, లేదంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అక్కడ సర్వే అవ్వలేరు అనమాట. నాకైతే అలా అనిపించింది. అంటే జనరల్గా అందరికీ అనిపించవచ్చు, ఓ మంచి విష్ణుప్రియ మంచి డిసిషన్ తీసుకుంది, నాగమణికంఠని కాపాడింది అని చెప్పని అనుకోవచ్చు. అక్కడ ఏమి లేదు, అటు తిప్పి ఇటు తిప్పి విష్ణుప్రియకే దెబ్బ పడుద్ది. నాగమణికంఠ అంటే నేను ఇక్కడ ఏ కంటెస్టెంట్ని కూడా నేను డిస్కరేజ్ చేయట్లేదు, అదేవిధంగా వాళ్ళని ఏదో హైప్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీలో ఆడుతున్నారు కాబట్టి సో నువ్వు కూడా నీ స్ట్రాటజీలో ఆడాలి. నువ్వేదో అక్కడికి వెళ్ళి నీదేదో సింపతి తీసుకుందాం అని చెప్పి నువ్వు అట్లా ట్రై చేయడం అనేది కరెక్ట్గా అనిపించలేదు నాకైతే మాత్రం. రైట్, నెక్స్ట్ ఇంకో పాయింట్ వచ్చేటప్పటికి హౌస్ అంటే ఈ బిగ్ బాస్ వీళ్ళు పెట్టుకున్న ఏవైతే రూల్స్ ఉన్నాయో, అంటే హౌస్లో ఈ కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పెట్టుకున్న రూల్స్ ఏదైతే ఉన్నాయో, అంటే కిచెన్ సెక్షన్కి సంబంధించి కానీ, క్లీనింగ్ సెక్షన్కి సంబంధించి కానీ, ఇట్లాగా వాష్రూమ్స్ క్లీనింగ్ సంబంధించిన సెక్షన్స్ కానీ, ఇవన్నీ ఎలా అయితే పెట్టుకున్నారో ఇందులో అక్కడ ఏంటంటే చిన్న డిస్కషన్ అనేది రావడం జరిగింది వీళ్ళ మధ్య. ఏంటి ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఏమైందంటే ఆ కర్రీ అనేది ఏదో చేయడం స్టార్ట్ చేశారు వాళ్ళు. కర్రీ వండుకోవడం చేయడం స్టార్ట్ చేసినప్పుడు అక్కడ కిచెన్ సెక్షన్లో వచ్చేటప్పటికి బేబక్క కానీ లేదంటే మన సీత కానీ వీళ్ళందరూ కూడా కిచెన్ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు అనమాట. సో అక్కడ ఏంటంటే అందరూ కలిసి పని చేసుకుంటున్నారు. ఇప్పుడు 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 ఎలా అంటే జనరల్గా ఇప్పుడు మనం డిపార్ట్మెంట్ అనేది అక్కడ క్రియేట్ చేసుకున్నాం. దేనికి క్రియేట్ చేసుకున్నారు మీరు అక్కడ? మీరు అక్కడ సంబంధించిన మెయిన్ ఏదైతే ప్రాసెస్ ఉంటుందో అందులో మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి హెల్ప్ చేయాలి. సేమ్ టైం వాలంటీర్కి ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారన్నా సరే మీరు ఎవరు కూడా దానికి అబ్జెక్షన్ చేయరు. సో ఎవరైనా వచ్చి వాలంటీర్గా హెల్ప్ చేసినా కానీ లేదంటే ఏది చేసినా కానీ ఎవరు కూడా పట్టించుకోరు. కానీ అక్కడ ఏంటంటే సీత అనే తను అక్కడికి అంటే కుక్ చేసే టైంకి అక్కడ లేకపోవడం వల్ల ఏంటంటే నిఖిల్ క్వశ్చన్ చేయడం జరిగిందనమాట. అదేంటి నువ్వు ఒక్కదాని వర్క్ చేస్తున్నావు, సీత లేదా అజీత్ అని చెప్పని అన్నప్పుడు అక్కడ ఆల్రెడీ అప్పటికి నబెల్ కానీ లేదంటే ఓం కానీ వీళ్ళందరూ వెజిటేబుల్ కట్ చేసి ఇవ్వడం కానీ ఇట్లాంటివి ఏ చేస్తాను, చిన్న చిన్న వాలంటీర్గా వర్క్ చేస్తున్నారు, క్లీనింగ్ ఉంటే క్లీనింగ్ చేస్తూ ఉంటున్నారు, రైట్. అయితే ఈ పాయింట్ అనేది యష్మి అనేది కూడా రైజ్ చేసింది అనమాట. రైజ్ చేసినప్పుడు నిఖిల్ వెళ్ళి సీతను డైరెక్ట్గా అడిగాడు, ఎందుకని మీరు చేయడానికి రాలేదు కిచెన్లోకి అని చెప్పని అన్నప్పుడు, లేదు బేబక్క చేస్తాను కదా అని చెప్పని అన్నారు. అయితే మళ్ళీ వచ్చి బేబక్క మీరే అన్నారంట కదా చేస్తానని చెప్పని, అంటే మటన్ కర్రీ ఏదో వండుకుంటున్నారు, మీరే చేస్తా అని చెప్పని అన్నారంట కదా వెజ్ కర్రీ అది ఇది అని చెప్పానంటే, అవునవును మేము వండేస్తామని చెప్పని తర్వాత అయితే మాత్రం చెప్పడం జరిగింది. అక్కడ యష్మి ఏంటంటే ఆల్రెడీ అక్కడ నలుగురిలోనే అడిగింది, పాయింట్ ఏంటంటే నలుగురిలోనే అడిగింది. కానీ బేబక్ ఏంటంటే మరి అక్కడ ఉన్న వర్క్ ఆ ఇదిలో ప్రాసెస్లో తను ఏం పట్టించుకోలేదేమో. సో అక్కడైతే మాత్రం ఒక యుద్ధమే స్టార్ట్ అవుతుందని చెప్పని అందరూ కూడా ఫస్ట్ అనుకున్నారు. ఎందుకంటే బేబక్కను కూడా ఈవెన్ చాలా వరకు కూడా ఏంటంటే తను కూడా చాలా కామన్ కూల్గా ఆడడం అనేది చూస్తున్నాం. నిన్న మొన్న నామినేషన్ టైంలో అయితే మాత్రం కొంచెం హైపర్ అవ్వడం కూడా మనం గమనించాము. సో అప్పుడు ఏమైనా ఇప్పుడు ఏమైనా యుద్ధం లాంటిది ఏమైనా స్టార్ట్ అయితే, గొడవ లాంటిది ఏమైనా స్టార్ట్ అయితే బేబక్క విశ్వరూపం ఏమైనా చూడొచ్చు అని చెప్పని అనుకున్నాం. కానీ అక్కడ కుదరలేదు. కుదరకపోవడంతో నెక్స్ట్ కట్ చేస్తే ఏంటంటే శేఖర్ బాషా బేబక్క ఇద్దరు కూడా మంచిగా క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు. మంచిగా హౌస్ మేట్ అంటే హౌస్లో ఉండి మంచిగా బేబక్క ఏమో శేఖర్ బాషాకి ఏరోబిక్స్ నేర్పిస్తుంది. శేఖర్ బాషా కామెడీ టైం మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. నాకైతే చాలా అంటే చాలా ఆల్ టైం కూడా ఎక్కడ మా శేఖర్ బాషా మీదకి ఎప్పుడు కెమెరా వెళ్ళినా కానీ మంచిగా ఏదో ఒక ఎంటర్టైన్ చేయడానికి, లేదంటే ఏదో ఒక సెటారికల్గా కానీ, లేదంటే జోక్ చేస్తూ కానీ, లేదంటే ఏదో కామెడీ చెప్తూ కానీ ఇట్లా మంచిగా ఎంటర్టైన్ అయితే చేస్తున్నాడు. సరే నెక్స్ట్ వేరే పాయింట్కి వెళ్దాం. ఇప్పుడు ఇక్కడ బిగ్ బాస్ ఇప్పటికీ కూడా వీళ్ళకి పర్సనల్గా వీళ్ళందరూ కూడా పర్సనల్గా అంటే ఫస్ట్ డే 1 నుంచే వీళ్ళు గొడవలు అనేవి స్టార్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్తో వాళ్ళు, ఎందుకంటే ఒక్కసారిగా 14 మంది ఒక దగ్గరకు వచ్చి 14 మంది ఆ గేమ్ని అలవాటు చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, ఖచ్చితంగా చాలా టైం పడుతుంది. అయితే బిగ్ బాస్ ఫస్ట్ డే 1 నుంచే వీళ్ళకి ఏంటంటే చిన్న చిన్న క్లాసెస్ అనేది పెట్టడం జరిగితే దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఉన్న ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్తో వీళ్ళు ఏంటంటే గొడవ పడిపోవడం, లేదంటే ఒకరినొకరు అనుకోవడం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. కానీ బిగ్ బాస్ ప్రాపర్గా ఒక స్ట్రాటజీ అనేది ఇంకా పెట్టలేదు, ఇంకా రిలీజ్ చేయలేదని చెప్పని అనుకున్నాం. సేమ్ ఈ నాలుగో రోజు అయితే మాత్రం ఖచ్చితంగా బిగ్ బాస్ అనేవాడు ఎంటర్ అవ్వడం జరిగింది. జరిగి ఒక మంచి గేమ్ని అయితే చూపించడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఎవరైతే ముగ్గురు చీఫ్లు ఉన్నారో, ఇప్పుడు మన నైనిక కానీ, యష్మి కానీ, నిఖిల్ కానీ, వీళ్ళు ముగ్గురు చీఫ్లు ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురు చీఫ్లు కూడా మంచి ఒక డైలాగ్ అయితే చెప్పారనమాట. ఎలా అంటే సైన్యం లేని రాజు రాజే కానట్టు, అంటే ఒక సైన్యం లేని రాజు రాజు కానట్టు అని చెప్పారు. అంటే ఇక్కడ ఏం చేశారంటే ఇలా ముగ్గురిని కూడా ఒక కింగ్స్ లాగా అనమాట ఉండి వీళ్ళకి ఒక సైన్యాన్ని కూర్చాలి, మీదొక రాజ్యం, మీదొక రాజ్యం, ఒక 3 రాజ్యాల్ని మీరు సమకూర్చాలి. సో మీకు అంటే బిగ్ బాస్ ఏంటంటే వాళ్ళని వాళ్ళకి రాజ్యాన్ని క్రియేట్ చేసే విధంగా అయితే మాత్రం గేమ్ని స్టార్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ ఫస్ట్ ఎవరైతే వీళ్ళతో పాటు పోటీ పడ్డ వాళ్ళు ఉన్నారో, అంటే ఇంతకుముందు ఇప్పుడు చీఫ్గా ఉన్న వాళ్ళతో పాటు పోటీ పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నబీల్ కానీ, లేదా శేఖర్ బాషా కానీ, లేదా బేబక్క కానీ, వీళ్ళ ముగ్గురు కూడా వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఛాన్స్ అనేది ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. ఎట్లా, మీరు మీకు నచ్చిన చీఫ్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, మీకు నచ్చిన చీఫ్ దగ్గర సెలెక్ట్ చేసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు. ఆ అవకాశం మీకు ఇస్తున్నాను. ఈ అవకాశం మీకు ఖచ్చితంగా రేపొద్దున్న ఈ షో అయితే అదే ఈ గేమ్ అయితే ఎట్లా నడుస్తూ ఉంటుందో రేపొద్దున్న ఫ్యూచర్లో మీకు యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు డిసిషన్ అనేది చాలా క్లారిటీగా తీసుకోండి అని చెప్పని వాళ్ళకి చెప్పడం జరిగింది అనమాట. సో ఇలా చెప్పిన వెంటనే ఆ డిస్కషన్స్ అనేవి జరిగినాయి. ఈ చీఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే మాత్రం ఎన్నుకోవడానికి అయితే మాత్రం రెడీ అయిపోయారు అనమాట. రెడీ అయిపోయినప్పుడు ఇక్కడ ఫస్ట్ ఎవరు ఉన్నారు మనకి, నైనిక ఉంది, యష్మి ఉంది, నిఖిల్ ఉన్నారు. ఇలా ముగ్గురు అక్కడ కూర్చున్నారు అనమాట. కూర్చున్న తర్వాత ఎవరైతే ఏ బేబక్క కానీ, లేకపోతే నబీల్ కానీ, లేదా శేఖర్ బాషా కానీ, వీళ్ళ ముగ్గురు వచ్చి వాళ్ళ వాళ్ళ చీఫ్ని అంటే ఏ ఏ ఏ ఎవరి రాజ్యానికి వెళ్తారో లేకపోతే ఎవరి అండర్లోకి వెళ్తారో అనేది వీళ్ళు డిసైడ్ అవ్వమని చెప్పని చెప్పడం జరిగింది. కాబట్టి వీళ్ళు వచ్చి వాళ్ళని చూజ్ చేసుకోవడం జరిగింది. బిగ్ బాస్ అయితే పిలిచారు. పిలిచినప్పుడు ఇక్కడ ఒక పాయింట్ అయితే మాత్రం నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఎందుకనంటే బిగ్ బాస్ వీళ్ళని చీఫ్గా అనౌన్స్ చేసిన తర్వాత, అంటే వీళ్ళు గెలుచుకున్నారు. గెలుచుకున్న తర్వాత కూడా థర్డ్ పర్సన్గా అంటే వీళ్ళిద్దరూ ఫస్ట్ చీఫ్ సెకండ్ చీఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా సెలెక్ట్ చేసుకున్న థర్డ్ చీఫ్ వచ్చేటప్పటికి యష్మి అనమాట. అంటే చాలామందికి మైండ్ సెట్లో ఏంటంటే యష్మి టీం అనేది, యష్మి అనేది చాలా అంటే వీళ్ళతో పోటీ పడగలదా లేదా, లేదంటే ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒకటి ఆర్గ్యూ చేస్తూ ఉంటుంది అని చెప్పన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. సేమ్ తను వర్తా కాదా అని చెప్పన్నట్టుగా కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏదైతే టాస్క్ ఇచ్చారో, ఇప్పుడు ఏదైతే గేమ్ పెట్టారో, ఈ గేమ్లో మొత్తం చాలా క్లియర్గా, చాలా క్లారిటీగా నాకు బాగా అర్థమైంది అనమాట. ఇక్కడ నబీల్ వచ్చేటప్పటికి యాజ్ యూజువల్గా తన బడ్డీ అని చెప్పని, తన ఫ్రెండ్ అని చెప్పని ఎలానో మన నైన్గా టీంలోకి అయితే మాత్రం వెళ్ళడం జరిగింది. సేమ్ టైం వచ్చేటప్పటికి మన శేఖర్ బాషా అని వచ్చేటప్పటికి ఏంటంటే మన యష్మి టీంలోకి వెళ్ళడం జరిగిందనమాట. ఇంకోటి ఏంటంటే మన బేబక్ వచ్చేటప్పటికి నిఖిల్ టీంలోకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ శేఖర్ బాషా ఒక పాయింట్ అన్నాడు, ఏమని, నేను ఏం చేస్తానో, నేను ఎలా ఉంటానో, నా టైమింగ్ ఎట్లా ఉంటుందో, లేదంటే నా వీక్నెసెస్ ఏంటో, లేదంటే నా నెగిటివ్స్ ఏంటో అన్నీ కూడా యష్మికి తెలుసు. సో నేను యష్మి టీంలోకి వెళ్తేనే బెటరు, ఎందుకంటే నేను కానీ ఆపోజిషన్లో ఉన్నానంటే కనుక ఖచ్చితంగా నన్ను డామినేట్ చేసేస్తారు వాళ్ళు అని చెప్పానని లాజిక్గా యష్మి టీంలోకి వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట శేఖర్ బాషా. రైట్, ఇప్పుడు వచ్చేటప్పటికి ప్రతి టీంలో కూడా ఈక్వల్గా ఉన్నారనమాట, ఒకరొకరు ఈక్వల్గా ఉన్నారు. ఇక్కడ బిగ్ బాస్ ఏం చేశారంటే మిగతా కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు అంటే మిగతా కంటెస్టెంట్ని ఇక్కడ ఈ ముగ్గురు కంటెస్టెంట్లు వాళ్ళ కింగ్ని సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది. కానీ మిగతా కంటెస్టెంట్లకి ఎలాగంటే ఆ చీఫ్లే వీళ్ళని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అది అంటే ఇప్పుడు దానికి ఒక ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఇక్కడ ఒకరు రావడంతో వీళ్ళందరిని కూడా ఈ చీఫ్లు ఏంటంటే ఇద్దరు అంటే ఒక ఎవరైతే వచ్చి అక్కడ నుంచుంటారో వాళ్ళు మనకు కావాలి అనుకున్నప్పుడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ కలర్స్ బ్యాండ్స్ అనేవి వాళ్ళకి ఇచ్చి వాళ్ళని వాళ్ళ టీంలోకి తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఒకరి తర్వాత ఒకరు రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు ఇక్కడ ఫస్ట్గా వచ్చేటప్పటికి నిఖిల్ టీంకి వచ్చేటప్పటికి బేబక్ ఆల్రెడీ టీంలో ఉంది, బేబక్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి నాగమణికంఠ వచ్చాడు. నాగమణికంఠ తర్వాత లాస్ట్గా మిగిలిన అంటే మొత్తం కంటెస్టెంట్లు అందరి తర్వాత లాస్ట్గా మిగిలిన సోనియా అయితే ఉంది. సోనియా కూడా నిఖిల్ టీంలోకి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేటప్పటికి నిఖిల్ టీంలో నిఖిల్తో పాటు కలిపి నలుగురు ఉన్నారనమాట. బేబక్క, నాగమణికంఠ, సోనియా, నిఖిల్ అనమాట, నలుగురు ఉన్నారు. ఈ నలుగురు తర్వాత నెక్స్ట్ నిఖిల్ టీం తర్వాత నైన్గా టీంలోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఆల్రెడీ నైన్గా టీంలోకి మన నబీల్ అనేది రావడం జరిగింది. నబీల్ తన నైన్గా సెలెక్ట్ చేసుకుని నైన్గా టీంలోకి వెళ్ళిపోవడం జరిగింది. నైన్గా టీంలోకి వచ్చేటప్పటికి విష్ణుప్రియ ఉంది, నబీల్ ఉన్నాడు, అదేవిధంగా మన ఓం కూడా ఆ టీంలోకి వచ్చేసారు. సేమ్ టైం అంటే సీత కూడా ఆ టీంలోనే ఉండదు. సో అక్కడ ఏంటంటే నైనికతో కలిపి ఐదుగురు అయ్యారనమాట. అక్కడ నలుగురు అయితే ఆ టీంలోకి రావడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక టీం వచ్చేటప్పటికి యష్మి టీం అంట. యష్మి టీంలోకి వచ్చేటప్పటికి ఏంటంటే అక్కడ శేఖర్ బాషా ఉన్నాడు. ఆల్రెడీ శేఖర్ బాషా సెలెక్ట్ చేసుకుని తను వెళ్ళిపోవడం జరిగింది. శేఖర్ బాషా వెళ్ళాడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అభయ్ నవీన్ వెళ్ళాడు అనమాట. అభయ్ నవీన్ వెళ్తా వెళ్తా కూడా ఒక మంచి పాయింట్ చెప్పాడు అనమాట. నాకు బాగా అనిపించింది. ఎందుకంటే తను స్టార్టింగ్లో ఏదైతే మిస్టేక్ చేసానో అది మళ్ళీ నేను చేయడానికి అవకాశం తీసుకోదలుచుకోలేదు. ఎందుకంటే కనుక నాకు ఏది వచ్చినా కానీ నేను దాన్ని ప్రూవ్ చేసుకోవడానికి నేను చూసుకుంటాను. ఇప్పుడు యష్మి ఏ టీం అయితే ఉందో తన టీంలోకి వెళ్తే నాకు కొంచెం ఇంకా మంచి ఛాన్సెస్ వస్తాయని చెప్పని నేను ఇంకా భావిస్తున్నాను కాబట్టి సో తన టీంలోకి వెళ్తానని చెప్పని అభయ్ నవీన్ చెప్పడం జరిగింది. సో అభయ్ నవీన్ అలా వెళ్ళిపోయాడు అనమాట. నెక్స్ట్ ప్రేరణ వచ్చాడు. ప్రేరణ కూడా మన యష్మి టీంలోకి వెళ్ళడం జరిగింది అనమాట. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ టీంని సెలెక్ట్ చేసుకొని అందులోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ యష్మి టీంకి కానీ లేదంటే మన నైన్గా టీంకి కానీ నలుగురు నలుగురు కంటెస్టెంట్లు అంటే నలుగురు నలుగురు వాళ్ళలోకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ నిఖిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే ముగ్గురు మాత్రమే ఉన్నారు వాళ్ళ టీంలో. సో ఇక్కడ బిగ్ బాస్ ఏం చేశారంటే ఎవరైతే నలుగురు నలుగురు ఉన్న టీంలు, ఇప్పుడు యష్మి టీం కానీ లేదా నైనికా టీం కానీ వీళ్ళు నలుగురు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరికి మధ్యన కాంపిటీషన్ పెడతాం. వీళ్ళిద్దరిలో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళ టీం నుంచి మళ్ళీ నిఖిల్ టీంలోంచి ఒక కంటెస్టెంట్ని తీసుకునే అవకాశం ఉందని చెప్పని చిన్న లాజిక్గా మెలికేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఎలా అంటే చాలా అంటే చాలా ఉత్సాహంగా ఉన్నారనమాట. మర్చిపోయిన ఇందాక మన యష్మి టీంలోకి పృథ్వీ కూడా యష్మి టీంలోనే ఉన్నాడనమాట. పృథ్వీ కూడా ఎందుకంటే నాకు పృథ్వీ చెప్పిన పాయింట్ అనేది నాకు అట్లా మైండ్లో ఉండిపోయింది, మంచిగా అనిపించింది. పృథ్వీ చెప్పిన పాయింట్ ఏంటంటే తనకి నేను ఫుల్ సపోర్ట్గా ఉంటాను. పృథ్వీ కూడా చాలా అంటే చాలా బాగా ఆడుతున్నాడు. ఎందుకంటే తను పాయింట్స్ రేస్ చేయడం కానీ, లేదంటే తను డిఫెండ్ చేయడం కానీ, లేదంటే ఫిజికల్గా కానీ చాలా అంటే చాలా టఫ్ క్యాండిడేట్ అనమాట పృథ్వీ కూడా. సో అభయ్ నవీన్ ఏ విధంగా ఉన్నాడో పృథ్వీ కూడా అదే విధంగా ఉన్నాడు అనమాట. నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ముగ్గురు చీఫ్లు ఉన్నారో ముగ్గురు చీఫ్ల్లో కూడా మెంటల్లీ అండ్ ఫిజికల్లీ ఎవరైతే స్ట్రాంగ్గా ఉన్నారని చెప్పని చూసుకుంటే అందులో ఫస్ట్గా మనకి నిఖిల్ అనేవాడు కనిపిస్తారు. సేమ్ టైం ఏంటంటే అంతకు తగ్గకుండా మన నైన్గా కూడా కనిపిస్తుంది. సో అంటే ఫిజికల్గా కూడా ఏమి ఆ గేమ్స్ అనేవి ఆడలేదు, మెంటల్గా కూడా ఏమి మనకి ఏంటి ప్రూవ్ చేయలేదు కాబట్టి మన యష్మి అయితే మాత్రం మనం ఇంకా చెప్పలేము అనమాట. ఎందుకంటే తను ఏది ఆడలేదు కాబట్టి. సో వీళ్ళిద్దరిలో మాత్రం టఫ్ అండ్ టఫ్గా ఉంటారు. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ యష్మి టీంకి అదేవిధంగా నైన్గా టీంకి వీళ్ళిద్దరికీ కూడా ఈ ఎవరైతే ఎక్కువ మంది వాళ్ళ టీంలో జాయిన్ అవ్వడం జరిగిందో, ఇక్కడ బిగ్ బాస్ పెట్టిన ఏదైతే రూల్స్ ప్రకారం కానీ, లేదంటే బిగ్ బాస్ పెట్టబోయే టాస్క్ల మీద కానీ మంచి యాక్టివ్గా మంచి వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి ఎవరైతే బాగుంటారని చెప్పని సెలెక్ట్ చేసుకుని వెళ్ళిన భాగంలో ఇక్కడ చూసుకుంటే యష్మి టీంలో అయితే మాత్రం పృథ్వీ ఉన్నాడు, అభయ్ నవీన్ ఉన్నాడు. చాలా అంటే చాలా టఫ్ అంటే టఫ్ క్యాండిడేట్లు అనమాట వీళ్ళిద్దరు కూడా. అభయ్ నవీన్ చాలా టఫ్ క్యాండిడేట్, అదేవిధంగా పృథ్వీ కూడా చాలా అంటే చాలా టఫ్ క్యాండిడేట్ అనమాట. నాకు అక్కడ బాగా మంచిగా అనిపించింది. సేమ్ టైం ఏంటంటే శేఖర్ బాషా కూడా ఉన్నాడు. శేఖర్ బాషా కూడా మంచి అగ్రెసివ్ పర్సన్, అదేవిధంగా మంచి ఎంటర్టైన్మెంట్ పర్సన్ అనమాట. సో యష్మి టీం మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ 9K team వచ్చేటప్పుడు 9K టీంలో కూడా మంచిగా అంటే మంచిగా బాగా టఫ్గా నిలిచే మన మరి ఎవరో నెబెల్ ఉన్నాడు. నెబెల్ వచ్చేటప్పటికి ఏంటంటే తను కూడా మంచి కంటెస్టెంట్ అనమాట. తను కూడా జస్ట్ ఒక అడుగులోనే తన చీఫ్ నుంచి అవలేకపోయాడు కాబట్టి తను కూడా చాలా టఫ్గా ఉంటాడు. నెక్స్ట్ వచ్చేటప్పటికి విష్ణుప్రియ మంచి ఎంటర్టైనర్, అదేవిధంగా మంచిగా తను కూడా నాకు తెలిసినంత వరకు తను ఇంకా మైండ్ గేమ్లోనే ఉంది. ఇంకా తను ఏంటంటే ఇంకా తను ఇంకా ప్రూవ్ చేయలేదు, అదేవిధంగా తను ఇంకా ఓపెన్ అవ్వలేదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వన్స్ విష్ణుప్రియ గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా అర్థమైపోతుంది విష్ణుప్రియ అక్కడ ఎలా ఆడుతుంది ఏంటనేది మీ అందరికి కూడా తెలుస్తుంది అనమాట. సో ఇలా చూసుకుంటే ఈ టీం వచ్చేటప్పటికి అక్కడ ఓం కూడా ఉన్నాడు అనమాట. చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్, సీనియర్ పర్సన్. తను మనోడు ఏంటంటే చాలా కూల్ అండ్ కామ్గా ఏంటంటే మనోడు చక్కగా ఏదో సిద్ధాంతాలు చెప్పినప్పుడు వేదాంతాలు చెప్తున్నట్టుగా ఏంటంటే అలా పెద్దరికంతో వెళ్తున్నాడు. కానీ అది వర్కౌట్ అవుతుంది ఒక్కొక్కసార్లు, కొన్నిసార్లు వర్కౌట్ అవ్వదు. సో ఈ సీజన్లో ఎలా ఉంటుందో ఓం పరిస్థితి అనేది మాత్రం ఖచ్చితంగా చూడాల్సింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మన నిఖిల్ టీంలో అనమాట. నిఖిల్ టీంలో సారీ ఇప్పుడు మన నైన్గా టీంలోనే సీత కూడా ఉందన్నమాట. సీత చాలా అంటే చాలా మంచి, అంటే మంచి అని చెప్పను అని అనడం కాదు, చాలా అంటే చాలా లాజిక్గా మాట్లాడుతుంది అనమాట. ప్రతిదానికి కూడా అంటే ఇది నా రైట్, ఇది నేను అడగాలి, ఇది నా రైట్, నేను ఇది తీసుకోవాలని చెప్పన్నట్టుగా తన బిహేవియర్ అనేది కానీ తన పర్ఫెక్టివ్ అనేది అలా మనకు తెలిసిపోతుంది, ఆ విధంగా పర్ఫెక్ట్గా ఉందని. సో ఈ నైన్గా టీం కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట, చాలా స్ట్రాంగ్గా ఉందని. ఇక నిఖిల్ టీం వచ్చేటప్పటికి సో చెప్పాను కదా, మన సోనియా కానీ లేదంటే బేబక్క కానీ అదేవిధంగా మన నాగమణి గంట కానీ వీళ్ళ ముగ్గురు కూడా నిఖిల్ టీంలో ఉన్నారు. ఇక్కడ వాళ్ళకి ఒక గేమ్ని అనేది కండక్ట్ చేయడం జరిగింది. హాకీ అనేది కండక్ట్ చేశారన్నమాట. ఈ హాకీలో బిగ్ బాస్ పెట్టిన లింక్ ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టుగా ఆ లింకు మెలికి ఏంటంటే వీళ్ళిద్దరు టీంలో ఎవరైతే గెలుస్తారో ఆ టీము నిఖిల్ టీంలోంచి ఒకరిని సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పని చెప్పారు. అంటే నాకు ఇక్కడ అర్థం కాల, ఇప్పుడు ముగ్గురు 3 కింగ్డమ్స్ ఉంటాయి. 3 కింగ్డమ్స్ 3 కింగ్స్ ఉన్నప్పుడు ఇక్కడ నిఖిల్కి ఇంకా తగ్గారు కాబట్టి, లేదా ఆల్టర్నేటివ్ ఏమైనా ఇవ్వడం, లేదంటే ఎక్స్ట్రా పవర్స్ ఏమైనా ఇవ్వడం ఏదో చేస్తాడని చెప్పని నేను అనుకున్నా మామూలు జనరల్గా చూసినప్పుడు. కానీ ఒక్కసారిగా ఏంటంటే ఒక బిగ్ షాక్ అనమాట. బిగ్ బాస్ చెప్పింది, వీళ్ళిద్దరు టీంలో వీళ్ళిద్దరు టీంకి పోటీ పెడతాం, వీళ్ళిద్దరు టీంలో ఎవరైతే గెలుస్తారో ఆ గెలిచిన వాళ్ళు నిఖిల్ టీంలోంచి ఒకరిని సెలెక్ట్ చేసుకుని తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పని అన్నాడు. అంటే ఈ గేమ్ అంటే ఇంకా కంటిన్యూషన్ ఉందని చెప్పని అనిపిస్తుంది. నెక్స్ట్ నిఖిల్ ఏమవుతాడు అనేది విషయం అయితే మాత్రం అది కూడా క్వశ్చన్ మార్క్గా ఉందన్నమాట. అంటే నిఖిల్కి ఏమైనా స్పెషల్ పవర్స్ ఇస్తాడా, లేదంటే నిఖిల్ని కూడా వేరే దాంట్లో కలుపుతాడా అని చెప్పని నాకైతే అర్థం కాలేదు. సో ఇక్కడ గేమ్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. గేమ్ స్టార్ట్ అయిన తర్వాత అంటే వీళ్ళిద్దరి మధ్య గేమ్ జరగాలి కదా, ఈ హాకీ అనేది స్టార్ట్ అయిన తర్వాత వారి వారి స్ట్రాటజీలు, వాళ్ళ వాళ్ళ గేమ్ ప్లానింగ్లు అన్నీ కూడా వాళ్ళు డిస్కషన్ చేసుకున్న తర్వాత గేమ్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ రౌండ్లో ఎవరైతే యష్మి టీం ఉందో, సారీ నైన్గా టీం ఉందో, నైన్గా టీం ఏంటంటే గోల్ కీపింగ్ చేయడం జరిగింది. అక్కడేమో యష్మి టీం అయితే ఆడడం జరిగింది. ఆడిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎవరికి కూడా పాయింట్స్ అనేది రాలే. కానీ మన ఎవరైతే యష్మి ఉందో యష్మి టీం నుంచి మన అభయ్ నవీన్ మాత్రం ఒక గోల్ అనేది కొట్టడం జరిగింది. ఆ గోల్ కొట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది అనమాట, అమ్మ మనోడు మళ్ళీ అంతే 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 ఎనర్జీగా ఉన్నాడు, ఏది కూడా మిస్ చేసుకునే అవకాశంలో లేడు అని చెప్పనేది ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. సో అభయ్ నవీన్ కూడా అదే స్పిరిట్తో అదే స్పోర్టివ్తో అలాగే ఆడాలని చెప్పని నేను కూడా ఎందుకంటే నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తాను, అభయ్ నవీన్ నాకు చాలా మంచిగా మంచి వ్యక్తిగా అక్కడ నాకు అనిపిస్తున్నాడు. అలా మీకు కూడా ఎవరైనా మంచిగా అనిపిస్తే కనుక, లేకపోతే మీకు కూడా ఎవరైనా ఇష్టమైన కంటెస్టెంట్ ఉంటే వాళ్ళకి సంబంధించి కూడా మీరు కామెంట్లో అక్కడ కామెంట్ చేయొచ్చు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఓటు కూడా మీరు వేయొచ్చు అనమాట. సో ఇక్కడ ఏమైందంటే సెకండ్ రౌండ్లో కూడా ఎటువంటి గోల్ అనేది ఎవరు కూడా చేయలేకపోయారు. సో ఇక్కడ ఏమైంది, మన యష్మి టీం అనేది గెలవడం జరిగింది అనమాట. యష్మి టీం గెలిచింది కాబట్టి ఇప్పుడు అభయ్ నవీన్ మన నిఖిల్ టీం ఏదైతే ఉందో ఆ నిఖిల్ టీంలోంచి ఎవరైతే ముగ్గురు కంటెస్టెంట్స్లో ఉన్నారో, ఇప్పుడు మన సోనియా కానీ, లేదంటే నాగమణికంఠ కానీ, లేదంటే బేబక్క కానీ, ఇలా ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఇలా ముగ్గురులోంచి ఒకరిని సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇక్కడతో ఈ ఎపిసోడ్ అనేది కంప్లీట్ అయిపోయింది. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక డౌట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈవెన్ నాకు కూడా ఒక డౌట్ ఉందన్నమాట. ఏంటంటే ఇప్పుడు సోనియాకి అదేవిధంగా యష్మికి ఇద్దరికీ పడదు, అది మనం ఫస్ట్ నుంచి చూస్తున్నాం, వాళ్ళిద్దరికీ పడదు. ఒక దగ్గర ఇద్దరు ఒక దగ్గర లేదంటే ఒక ఏదైనా ఒక డిస్కషన్లో ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా వేరే వాళ్ళ డిస్కషన్కి వీళ్ళిద్దరు కూడా గొడవ పడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి కాబట్టి వీళ్ళిద్దరికి పడదు. మరి ఇక్కడ మనం లాజిక్ ఆలోచించవచ్చు, శేఖర్ బాషా లాగా ఆలోచించుకుని శేఖర్ బాషా వెళ్ళినట్టుగానే యష్మి టీంలోకి వెళ్తుందా, లేదంటే అంటే సేఫ్గా ఆడుతుందా అని చెప్పన్నది కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ యష్మి కనుక సోనియాని సెలెక్ట్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా సోనియా అక్కడికి వెళ్ళి యష్మి మాట వినాల్సిందే. అంటే వినాలి అని చెప్పానంటే వాళ్ళు పెట్టుకున్న రూల్స్ ప్రకారం, వాళ్ళు పెట్టుకునే ఆ టీమ్ బాండింగ్ ప్రకారం వాళ్ళు ఎలా ఉంటే వాళ్ళు అలా మాట్లాడుకోవడం జరుగుతుంది కాబట్టి. కానీ సోనియా లాంటి క్యాండిడేట్ని యష్మి హ్యాండిల్ చేయలేదని చెప్పని నా ఉద్దేశం అన్నమాట. మరి మీరేమనుకుంటున్నారో కూడా మీరు కూడా తెలియపరచవచ్చు. ఎందుకంటే సోనియా చాలా అంటే చాలా టఫ్ క్యాండిడేట్ అనమాట. ఈ ఫోర్త్ డేలో ఈ ఎపిసోడ్లో మాట్లాడుకుంటే విష్ణుప్రియ ఒక పాయింట్ కూడా మాట్లాడుద్ది. సోనియా ఇక్కడ చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తుంది, చాలా ఇదిగా కనిపిస్తుంది, అందరితో మంచిగా ఇదిగా కనిపిస్తుంది. వన్స్ తను ఆ యుద్ధ భూమిలోకి వెళ్ళిందంటే కనుక అసలు తన్ని నాకు చాలా అంటే చాలా భయం వేస్తుంది, అంటే భయం వేస్తుంది అని కాదు, చాలా నచ్చదు నాకు అని చెప్పాను. ఎందుకంటే రకరకాల పాయింట్స్ మాట్లాడుతూ ఉంటుంది, నానా రకాలుగా అది చెప్పినట్టుగా కాలుగేస్తే ఏలిగేస్తుంది, ఏలిగేస్తే కాలుగేస్తుంది అన్నట్టుగా తను మాట్లాడుతూ ఉంటుంది. నాకు అసలు నచ్చదు అని చెప్పని ఏదైతే విష్ణుప్రియ చెప్పిందో సేమ్ అలాగే ఉంటుంది అనమాట. కానీ సోనియాని మాత్రం యష్మి మాత్రం హ్యాండిల్ చేయగలదు అని చెప్పని అనేది మాత్రం నాకైతే అనిపించట్లేదు. సేమ్ టైం అక్కడ ఇంకోటి ఏంటంటే మన నాగమణికంఠని సెలెక్ట్ చేసుకుంటే కనుక ఓకే మనోడిని హ్యాండిల్ చేయొచ్చు, ఎందుకంటే మనోడు కొంచెం వింటాడు. అదే టైంలో ఏంటంటే అవసరమైతే మన యష్మిని కూడా కంట్రోల్ చేసే ఇది కూడా ఉందన్నమాట. మనోడు ఆ రకంగా చేసుకోవచ్చు. బేబక్ అంటావా, ఇక బేబక్క ఏ టీంలో ఉన్నా ఒకటే, ఏ టీంలో ఉన్నా ఆ టీంకి ఆ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. కానీ ఇంకా నాకు అర్థం కావట్లేదు ఎందుకని బేబక్క ఇంకా తన గేమ్ ప్లాన్ అనేది యూజ్ చేయట్లేదు. ఎక్కడ ఎవరు ఏం మాట్లాడినా కానీ ఏం చేసినా కానీ ఎందుకని ఇంకా కూల్గా కామ్గా ఉంటుంది, సరిగ్గా అన్నిటికీ కూడా ఎందుకని రియాక్ట్ అవ్వట్లేదు అని చెప్పనే అంశం మీద అయితే మాత్రం నాకు ఇంకా ఇప్పటికే డౌట్గా ఉంది. సో ఈ గేమ్ ఇంకా కంటిన్యూ అవుతుంది కాబట్టి నెక్స్ట్ ఏమవుతుంది అనేది కూడా మనం చూడాలి. లాస్ట్ ఇప్పుడు వచ్చేటప్పటికి ఎవరైతే ఆ హౌస్ మేట్స్ ఉన్నారో వీళ్ళందరి మధ్య కూడా ఒక చిన్న ఇష్యూ అనేది రావడం జరిగిందనమాట. అది కూడా ఏంటంటే వాష్రూమ్స్ అనేవి క్లీన్గా ఉంచుకోవట్లేదు అనే అంశం మీద అయితే మాత్రం అక్కడ టాపిక్ అనేది రేజ్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించి అభయ్ నవీన్ కానీ లేదంటే బేబక్క కానీ వీళ్ళిద్దరు కూడా పాయింట్స్ రేజ్ చేయడం జరిగింది. అభయ్ నవీన్ కూడా చాలా అంటే చాలా క్లియర్గా మొత్తం అందరిని కూర్చోబెట్టి ఒకటే గన్ షాట్లో తనైతే క్లారిటీ ఇచ్చేసాడనమాట. ఎవరైనా సరే ఇప్పుడు మాది క్లీనింగ్ సెక్షన్ ఉంది, ఇప్పుడు అభయ్ నవీన్ది క్లీనింగ్ సెక్షన్ అనమాట, యష్మి టీమ్ అనమాట. అభయ్ నవీన్ వీళ్ళంతా కూడా క్లీనింగ్ సెక్షన్లో ఉండేవాళ్ళు. బేబక్క ఏంటంటే కిచెన్ సెక్షన్ కాబట్టి ఇలా ఎవరైతే మా క్లీనింగ్ సెక్షన్లో వాష్రూమ్ సంబంధించిన క్లీనింగ్ సెక్షన్లో ఉన్నారో వారందరూ కూడా మార్నింగే మేము వాష్ చేసి క్లీన్ చేసి ఉంచుతాం. లేదు తర్వాత పర్సనల్గా వెళ్ళి ఏదైనా చేసినా కానీ లేదా పర్సనల్గా ఏమైనా చేసుకున్నా కానీ వాళ్ళు వాళ్ళు క్లీన్ చేయండి. లేని పక్షాన్ని ఏంటంటే అది కుదరనే కుదరదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, మనోడు చెప్పిన లాజిక్స్ కానీ లేదంటే మనోడు చెప్పే ఎగ్జాంపుల్స్ కానీ చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తున్నాయి అనమాట. చాలా అక్కడ బాగా మంచిగా సింక్ అవుతుంది అనమాట.
నేను ఉన్నాను ఇప్పుడు టీ తాగేస్తాను, గ్లాస్ పడేస్తాను, లేకపోతే టిఫిన్ తింటాను, ప్లేట్ పడేస్తాను, తర్వాత రూమ్లోకి వెళ్ళి డిన్నర్ తింటాను, ప్లేట్ అక్కడ పడేస్తాను, నాకు నచ్చినప్పుడు నేను వెళ్ళి కడుక్కుంటాను అని చెప్పని అనుకుంటే చిన్న పుండుని కెలికి కెలికి ఆ చేయి తీసేసే అంతవరకు కూడా తెచ్చుకునే అంత పరిస్థితి అవుతుంది. కాబట్టి సో అంటే ఎంత లాజిక్గా ఉన్నాయో చూసారా, అటువంటి పరిస్థితి ఎవరు కూడా తెచ్చుకోవద్దు. సో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే వాళ్ళ వాళ్ళ పనిని నీట్గా మీరు చేసుకోండి అని చెప్పనే ఈ అంశం మీద అయితే మాత్రం వాళ్ళు డిస్కస్ చేయడం అయితే జరిగింది. సో ఈ వారం ఈ ఫోర్త్ డే సంబంధించిన ఎపిసోడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అయితే మాత్రం నాకు అనిపించింది, నేను చాలా అంటే చాలా అంటే నేను లైవ్లో చూసిందే కానీ లేదంటే నేను వాళ్ళ వాళ్ళ డిస్కషన్ చూసి దానికి సంబంధించిన రివ్యూ అయితే మీకు చెప్పడం జరిగింది. సో మీకు ఎలా అనిపించింది ఈ ఫోర్త్ డే బిగ్ బాస్లో? అదేవిధంగా నామినేషన్ తర్వాత ఎలిమినేషన్ ఎవరు అవుతారు, ఇప్పుడు ఎలిమినేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఎవరు బయటికి వెళ్ళబోతున్నారు అనే అంశంలో కూడా మీకు ఎవరైనా ఎలిమినేట్ వీళ్ళు అవ్వాలి అని చెప్పని అనుకుంటే మనం ఏం చేయలేము. వీళ్ళు ఎలిమినేషన్ అవ్వకూడదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకైతే ఓట్ అంటే చేసుకోండి. ఓట్ చేసి వాళ్ళనైతే హౌస్లో ఉంచేలాగా మీకు నచ్చిన కంటెస్టెంట్లను అయితే మాత్రం ఉంచేలాగా మీరు చూసుకోవచ్చు. రైట్, ఇక్కడ మీకు ఎవరైనా ఇష్టమైన కంటెస్టెంట్ ఉంటే వాళ్ళకి సంబంధించి ఏదైనా డిస్కషన్ చెప్పాలన్నా లేకపోతే వాళ్ళ గురించి ఏం చెప్పాలన్నా మీరు ఇక్కడ కింద కామెంట్లో కూడా చెప్పొచ్చు అనమాట. నాకు నచ్చింది అయితే మాత్రం ఈ ఫోర్త్ డేలో ఆ గేమ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఎలా ఉండబోతుందని చెప్పి నాకు కూడా క్యూరియాసిటీ అనేది పెరగడం జరిగిందనమాట. నేను కూడా నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తున్నాను అనమాట. రైట్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను, చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.